అదే దానికి తర్వాత ఏముంది, ఓపెన్ అయితే మళ్ళీ
ఖాజాపీరు రహీం ఖాన్ ఎక్కడున్నా మరియు సుబ్రహ్మణ్యం గారు ఎక్కడున్నా ఇక్కడ వచ్చి వేలంపాటలో పాల్గొనాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఖాజాపీర్ రహీం ఖాన్, సుబ్రహ్మణ్యం గారు ఎక్కడున్నా వేలంపాటలోకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. పదకొండు లక్షల ముప్పై ఎనిమిది వేలు.
సార్, ఇప్పుడు పాట పైన ముప్పై ఆరు వేలు ఎక్స్ట్రా ఎయిటీన్ పర్సెంట్.
మీరు పాట పాడే దీనిపైన పద్దెనిమిది శాతం జిఎస్టీ కట్టాలా, ముప్పై ఆరు వేలు స్టాండర్డ్ ఇది, labour cess కట్టాలా, లేబర్ క్లీనింగ్ ఛార్జ్ కట్టాలా.
Okay. Labour labour okay.
మీ డబ్బులతో సబ్ రిజిస్టార్ ఆఫీస్లో ఎంత ఖర్చు అవుతుందో అగ్రిమెంట్ చేసి ఇవ్వాల వన్ ఇయర్కి.
డైలీ మా దాని రైతు బజార్ ఏం చేసినా మనం మన దాని గురించి
ఇప్పుడు అక్కడ దాంట్లో పెడితే కూడా మనము కలెక్ట్ చేసుకోవచ్చు, కలెక్ట్ చేసుకోకూడదు.
చూస్తాం అది ఎట్లా వాళ్ళకి మాట్లాడతారు.
వేలంకి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు రుసుము వసూలు చేసుకునే హక్కు కొరకు వేలం పాట నిర్వహించబడుతుంది. ఇప్పుడు సర్కారు వారి పాట పదకొండు లక్షల ముప్పై ఎనిమిది వేలు, దీనిపైన వచ్చే హెచ్చు పాటపై పద్దెనిమిది శాతము జిఎస్టి చెల్లించాల్సి ఉంటుంది. ఆ హెచ్చు పాటకి స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో మీ ఖర్చులతో అగ్రిమెంట్ వన్ ఇయర్ అగ్రిమెంట్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. అట్లాగే క్లీనింగ్ ఛార్జెస్ యాభై రెండు వారాలకు గాను యాభై రెండు రోజులకి ముప్పై ఆరు వేల రూపాయలు కట్టాల్సి ఉంటుంది హెచ్చు పాట పైన.
సార్, ఇప్పుడు చెత్త పన్ను లేదు కదా సార్?
చెత్త పన్ను లేదన్న క్లీనింగ్ ఛార్జ్ అది వన్ ఒక మనిషికి ఉంది, దాన్ని డేస్కి తగ్గించాము.
అదే చెత్తనే కదా క్లీన్ చేసేది.
వాళ్ళు ఎక్కువ అంటే దాన్ని లాస్ట్ కౌన్సిల్లో కూడా పెట్టి డేస్ యాభై రెండు రోజులకే క్యాలిక్యులేట్ చేసి వేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు పురపాలక సంఘం సంబంధించినటువంటి వారపు సంత, దినసరి కూరగాయల మార్కెటు, చింత చెట్లు ఫల సహాయము, బొమ్మిదొడ్డి చెరువు, నీలకుంట చెరువు, Y S R municipal complex room number పన్నెండు, జేఆర్వై కాంప్లెక్స్ రూమ్ నెంబర్ పదకొండు, మటన్ షాప్ రూమ్ నెంబరు ఒకటి నుంచి నాలుగు వరకు వేలం నిర్వహించడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వన్ ఫోర్ రెండు one four two thousand twenty five to thirty one three two thousand twenty six వరకు ఈ వేలంలో వారపు సంత మనం తీసుకుంటే మనకు వచ్చేసి సి శ్రీనివాసులు పదకొండు లక్షల ఎనభై వేల రూపాయలకు హైయెస్ట్ బిడ్ అంటే పాటదారుడు అతన్ని డిక్లేర్ చేయడం జరిగింది. అలాగే దినసరి మార్కెట్ కూరగాయల మార్కెట్ పద్దెనిమిది లక్షల ఇరవై మూడు వేల రూపాయలు.
ఎవరిది మన
జానకిరామ్ సార్.
జానకిరామ్ హైయెస్ట్ బిడ్ పాడడం జరిగింది. అలాగే మటన్ స్టాల్స్ ఒక మూడు స్టాల్స్కి మాత్రం వాళ్ళు వచ్చినారు. ఒక స్టాల్ ఇంకా పోస్ట్ పని అయింది ఎవరు రానందువలన. అలాగే చింత చెట్లు పల సాయం కూడా ఎవరు ముందుకు రాలేదు. బొమ్మిదొడ్డి చెరువు కూడా ఎవరు రానందువలన వాళ్ళు వచ్చినారు కానీ వాళ్ళు పాల్గొనకుండా వెళ్ళిపోవడం జరిగింది. నీలకొండ చెరువు కూడా ఎవరైతే చేసినారో వాళ్ళు కూడా పాల్గొనకుండా వెళ్ళిపోవడం జరిగింది. ఈ మిగిలిపోయినటువంటి అన్నీ కూడా తర్వాత మళ్ళీ మనం ప్రకటన చేసి వారికి ఓపెన్ యాక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీనివల్ల మనకు ఇప్పుడు మాత్రం మనకు వారపు సంత, దినసరి దినసరి కూరగాయల మార్కెట్ ముఖ్యంగా మనకు మేజర్ ఉన్నటువంటి ఆదాయ వనరులు ఇవి మాత్రమే మనకు పాల్గొనడం జరిగింది. కాబట్టి మనకు ఇది ఇంత కూడా తర్వాత మిగిలినటువంటి వాయిదా వేయడం జరుగుతుంది.
దానికి పోయిన సరుకు ఈసారికి ఏమన్నా వా
పోయినసారి అంటే మనకు ఆవరేజ్ తీసుకున్నారు. మనకు
వారపు సంత దినం సరిందా?
వారపు సంత వచ్చేసి ఆవరేజ్ తీసుకున్నప్పుడు పోయినసారి అయితే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందలు పోయింది. కాకపోతే ఆవరేజ్ తీసుకోవడం వల్ల మనం పదకొండు లక్షల ముప్పై ఎనిమిది వేల స్టా స్టార్టింగ్ అయింది త్రీ ఇయర్స్ ఆవరేజ్ తీసుకోవడం వల్ల. అందుకు పదకొండు లక్షల ఎనభై వేల వరకు వచ్చినారు. మనకు ఇదే అదే దినసరి మార్కెట్ తీసుకుంటే పోయినసారి పదిహేడు లక్షల తొంభై ఎనిమిది వేలు పోయింది, ఈసారి పద్దెనిమిది లక్షల ఇరవై మూడు వేలు పోయింది. ఆవరేజ్లో మినిమం అమౌంట్ వచ్చింది కాబట్టి. ఇంకా రూమ్స్ అయితే మటన్ స్టాల్స్ ఐదు వేల రెండు వందలకు ముగ్గురు వాళ్ళు పాల్గొన్నారు, ముగ్గురికి కేటాయించడం జరిగింది.
సార్, ఈరోజు ఏలం పాట.
వచ్చిన ఆదాయం అంటే మనకు వారపు సంత వలన పదకొండు లక్షల ముప్పై ఎనిమిది వేలు, పదకొండు లక్షల ఎనభై వేలు, దినసరి మార్కెట్ వలన పద్దెనిమిది లక్షల ఇరవై మూడు వేలు. అదే రూములకు వచ్చేసి ఇంకా అది నెలకు ఐదు వేల రెండు వందలు, మూడు రూములు అవన్నీ టోటల్ అన్నీ కూడా మనం ఒకసారి ప్రెస్ నోట్ ఇవ్వడం జరుగుతుంది మళ్ళీ. ఇది ఈసారి మనకు.
ఏఎంసీ వాళ్ళు కూడా రైతు బజార్ పెట్టారు, మార్కెట్. ఆ వాళ్ళు కానీ ఆ రైతు బజార్ కూడా అది ఉండేది అక్కడ ముప్పై మూడు ఎకరాలు పంపించేసి.